ముందుగా క్రోమ్లో <clears throat> రీసైజ్ ఫోటో 100 KB అని ఎంటర్ చేయండి. చేసిన తర్వాత వచ్చిన ఆ ఫస్ట్ లింక్ను ఓపెన్ చేయండి. మీ ఫోటో, సిగ్నేచర్, పేరెంట్ సిగ్నేచర్ ఈ మూడింటిని 100 కేబీలో సెట్ చేయాలి. అక్కడ 100 కేబీ సెట్ చేసిన తర్వాత మీరు ముందుగానే క్రాప్ చేసి ఉంచుకున్న స్టూడెంట్ సిగ్నేచర్, పేరెంట్ సిగ్నేచర్, మీ యొక్క స్టూడెంట్ ఫోటోని ఈ 100 కేబీకి సెట్ చేసిన తర్వాత, ఈ 100 కేబీ సెట్ చేసిన తర్వాత ఇక్కడ సో అది 100 కేబీ సెట్ అవుతుంది. సెట్ అయిన తర్వాత వాటిని డౌన్లోడ్ చేసుకోవాలి. సో డౌన్లోడ్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి అనేసి అంటే, ఇక్కడ డౌన్లోడ్ అయిన తర్వాత ఇప్పుడు మీ యొక్క ఓబీసీ సర్టిఫికేట్ని 300 కేబీకి సెట్ చేయాలి. సో ఈ మూడింటిని డౌన్లోడ్ చేయండి. ఈ మూడింటిని డౌన్లోడ్ చేసిన తర్వాత, డౌన్లోడ్ అయిన వెంటనే ఇప్పుడు మళ్ళీ ఓబీసీ సర్టిఫికేట్ని తీసుకొని సెలెక్ట్ చేసి అప్పుడు దీన్ని 300 కేబీకి సెట్ చేయండి. 300 కేబీ సెట్ చేసిన తర్వాత ఇది కూడా రీసైజ్ అయ్యి డౌన్లోడ్ అయిన తర్వాత ఇప్పుడు మనకి parent signature, student signature, student photo ఈ మూడింటిని 100 కేబీకి, అలాగే మీ యొక్క ఓబీసీ సర్టిఫికేట్ని 300 కేబీకి సెట్ చేసిన తర్వాత ఇవి డౌన్లోడ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మీరు ఏం చేస్తారు అనేసి అంటే, గూగుల్లో నవోదయ విద్యాలయ సమితి అని ఎంటర్ చేయండి. నవోదయ విద్యాలయ సమితి అని ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మీకు నవోదయ విద్యాలయ సమితిలో ఆర్సిఐఎల్ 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 అని చెప్పేసి rcil.gov.in అని ఒక వెబ్సైట్ ఉంటుంది. అందులో ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీకు ఫస్ట్ లింక్ని ఓపెన్ చేయండి. ఫస్ట్ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మీకు ఈ టైప్ ఆఫ్ పేజ్ డిస్ప్లే అవుతుంది. ఇందులో ఫస్ట్ అంటే మీరు క్యాండిడేట్ ఆల్రెడీ పాస్ అయ్యా అంటే ఆల్రెడీ క్వాలిఫై అదే చదివారా, అదే క్యాండిడేట్ ఆల్రెడీ. ఓకే, మీకు ఫస్ట్ రెండు ఆప్షన్స్ని నో అని పెట్టేసి రిమైనింగ్ అన్ని ఆప్షన్స్ని కూడా ఎస్ అని పెట్టిన తర్వాత లాస్ట్లో ఎంటర్ ఆధార్ నెంబర్ అని చెప్పేసి అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఓకే, ఫస్ట్ రెండింటిని నో అని పెట్టాలి, మిగతా అన్నిటిని కూడా ఎస్ అని పెట్టండి. ఇప్పుడు ఆధార్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. సో మీ యొక్క మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని అందులో ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత కంప్లీట్ డీటెయిల్స్ అంతటినీ కూడా వాటిలో ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ మీరు పైన చూసినట్టయితే మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేయాలి. స్టేట్ తర్వాత ఇది కంప్లీట్ అప్లికేషన్. ఈ అప్లికేషన్లో ఫస్ట్ చూసినట్లయితే మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేయాలి. స్టేట్ తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత బ్లాక్ అంటే మీరు ఏ బ్లాక్కి, ఇక్కడ చూసినట్టయితే చూడండి, అక్కడ ఫోటో ఇవన్నీ కూడా మీరు ముందుగానే పెట్టేసుకుంటే మంచిది. సో ఇక్కడ చూడండి ఎలా అయితే నేను చేశానో. పేరెంట్ సిగ్నేచర్ దగ్గర పేరెంట్ సిగ్నేచర్, స్టూడెంట్ ఫోటో దగ్గర స్టూడెంట్ ఫోటోని మీరు ఆల్రెడీ సైజ్ చేసుకున్న వాటిని కూడా ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. సో ఇక్కడ లాస్ట్లో చూడండి, అక్కడ ఓబీసీ సర్టిఫికేట్. సో వీటన్నిటినీ కూడా అప్లోడ్ చేసాము. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళినట్టయితే ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేయండి, ఆంధ్రప్రదేశ్ అని వస్తుంది. ఆ తర్వాత మన డిస్ట్రిక్ట్ ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేయండి. బ్లాక్, మనకి బ్లాక్ అనేది మస్ట్ ఇంపార్టెంట్. మీరు ఏ బ్లాక్ కిందకి వెళ్తారు అంటే మీ యొక్క పిల్లలు ఫిఫ్త్ క్లాస్ అనేది ఏ స్కూల్లో చదువుతున్నారో దానికి సంబంధించిన బ్లాక్నే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఫిఫ్త్ క్లాస్ ఏ స్కూల్లో చదువుతున్నారో అక్కడ స్కూల్ పేరు రాయాలి. మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ తర్వాత ఈమెయిల్ ఐడి, అలాగే మీ యొక్క ఆధార్ నెంబర్ని బేస్ చేసి వచ్చారు కాబట్టి ఆధార్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా ఇక్కడ మీకు జనరేట్ అవుతాయి. సో ఇక్కడ మెయిల్ ఐడి ఎంటర్ చేసి, మెయిల్ ఐడి తర్వాత ఐడెంటిఫికేషన్ మార్క్స్ అంటే పిల్లల యొక్క ఇక్కడ చూసినట్టయితే కేటగిరీ కూడా ఎంటర్ చేయాలి. కేటగిరీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు యాన్యువల్ ఇన్కమ్, మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 1 lakh below కానీ ఎంతో కొంత మీరు చేయాల్సి ఉంటుంది. మినిమం 2 lakhs కంటే లోపు చేయండి. ఐడెంటిఫికేషన్ మార్క్స్, మీ యొక్క పిల్లల యొక్క పుట్టుమచ్చ ఏదో ఒకటి రాయాల్సి ఉంటుంది. ఏ మూలంది లెఫ్ట్ హ్యాండ్ అని, ఏ మూలంది రైట్ హ్యాండ్ అనో, ఏ మూలంది లెగ్ అనో, ఏ మూలంది నెక్ అనో, ఏదో ఒకటి వాళ్ళకి ఎక్కడైతే ఉంటుందో అది రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు చూసినట్లయితే పైన మదర్ నేమ్ కూడా ఉంటుంది. మదర్ యొక్క పేరు యాజ్ it ఈస్గా వాళ్ళ యొక్క పేరుని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసిన తర్వాత ఇంకా ఆప్షన్స్ చూసినట్లయితే ఓకే, ఇంకా నేషనాలిటీ అదంతా కూడా ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూడండి, ఇంకా రైట్ రిలీజియన్ మీ యొక్క రిలీజియన్ మ్యాక్సిమం అందరూ కూడా హిందూ ఇండియన్ అని, అదే హిందూ అని పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ third, fourth, fifth class details అన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేమ్ ఆఫ్ the village అంటే మీరు థర్డ్ క్లాసు చదివిన స్కూల్ ఏ విలేజ్లో ఉంది అనేది రాయాల్సి ఉంటుంది. ఓకే, ఆ తర్వాత ఆ పక్కనే ఫోర్త్ క్లాస్ చదివిన స్కూల్ ఏ యొక్క మండలంలో ఉంది, లేదంటే ఏ ఏరియాలో ఉంది. అలాగే నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ చదివిన స్కూల్ అనేది ఏ ఊర్లో ఉంది అనేది అంతా కూడా ఎంటర్ చేసిన తర్వాత మీకు అక్కడ నేమ్ ఆఫ్ the స్కూల్ని, స్కూల్ యొక్క పేర్లు ఎంటర్ చేయాలి. థర్డ్ క్లాస్ ఏ స్కూలు, ఫోర్త్ క్లాస్ ఏ స్కూలు, ఫిఫ్త్ క్లాస్ ఏ స్కూల్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ స్కూల్ అనేది రికగ్నైజ్డా లేదా నాన్ రికగ్నైజ్డా, అలాగే మీ యొక్క ఆ స్కూల్ అనేది రూరల్ కింద వస్తుందా, అర్బన్ కింద, అంటే పట్టణం కింద వస్తుందా లేదంటే పల్లెటూరు కింద వస్తుందా అనేది మీరు చేయాలి. మ్యాక్సిమం మన పూసపాటిరేగ, భోగాపురం ఇలా మండలాల్లో ఉన్నవన్నీ కూడా పల్లెటూర్ల కింద అంటే రూరల్ కిందను, అలాగే సిటీస్లో ఉన్నవి మ్యాక్సిమం అర్బన్ కింద రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. సో అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ అనేది కొట్టాల్సి ఉంటుంది.